కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల సింగరమ్మ చింత చెట్టు దగ్గర వెలిసి ఉన్న శ్రీ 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 తపస్వియోగ సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో స్వామీజీ భక్తులు గురు పౌర్ణమి సందర్భంగా ఆశ్రమానికి వచ్చి ధ్యానం చేశారు. అనంతరం స్వామీజీ గురు పౌర్ణమి విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ డి కృష్ణవర్మ, జగ్గంపేట నియోజకవర్గ B J P co convener Kona Suresh, Kakinada జిల్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర గౌడ కార్యనిర్వహణ కార్యదర్శి Matta Mangaraju, B J P state executive member Satti Venkatreddy, railway board member Battula Venkannababu హాజరయ్యారు. స్వామీజీ భక్తులకు ధ్యానం చేయటం వలన కలిగే ప్రయోజనాలను వివరించారు. భక్తులు స్వామీజీకి పాదపూజ చేసి పూలదండలతో శాల్వాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్వామీజీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామీజీ ఇచ్చిన దీవెనలు అందుకున్నారు.
ఏ నాటికైనా భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క యోగ మార్గాన్ని అనుసరించే రోజులు చాలా తక్కువ కాలంలోనే ఉంది. ప్రతి దేశంలోనూ కూడా ఈవేళ ఈ ముక్తి మార్గం, మోక్ష మార్గం అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అనేక దేశాల్లో మన గురువులు ఈ విషయాన్ని చాటుతున్నారు. ఎక్కడి దాకా ఎందుకు, అంతర్ముఖానంద, కామన్వలస, విజయనగరం జిల్లా, అమెరికా వెళ్ళి నాలుగు నెలలు ఉన్నారు. నాలుగు నెలల్లో ఆయన పన్నెండు రాష్ట్రాలు తిరిగి ప్రబోధన చేశారు, మన ధర్మ ప్రచారం చేశారు, సనాతన ధర్మం గురించి చెప్పారు. సనాతన ధర్మం అంటే ఏమిటి? ఆచరించడం. సనాతన ధర్మం అంటే ఆచరించడం. ఏమిటి ఆచరించడం? ఈ మూలమైనటువంటి, ఈ నిగూఢమైనటువంటి, ఈ రహస్యమైనటువంటి, ఋషిపోక్తమైనటువంటి విద్యను ఆచరించడమే. ఇక్కడ చూడండి, చంద్రుడు, ఇంద్రుడు అంటే ఈ పదాలకు వర్తి.